దగ్గర పట్టుకో.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలార్ పేట్ చూస్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? ఎన్ని పళ్ళు?
ఇది ఆరు ఉండదు, అది అన్నేసేది.
ఫ్రెండ్స్, మరి ఎడం పక్కన ఆరు పళ్ళ వరుసలో, కుడి పక్కన అయితే పళ్ళు అన్ని కలిపిందని చెప్తున్నారు మనకి ఇక్కడ. రేట్ ఏం చెప్తున్నారు మీరు?
1,30,000.
1,30,000, 1,30,000కి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. కాయలతో ఉందా ఇది? అది?
అది కూడా కాయలు.
రెండు కూడా కాయలతో ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇందువాసి.
ఇందువాసి వాసస్సులు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. అట్లయితే గెలల భరోసా బాగున్నాయా? బాబోతున్నాయా? మరి ఒకవేళ రైతులు సేన ఆరు పళ్ళది ఒకటే మాట్లాడుకోవచ్చా, కాడినే అమ్ముతారా?
కాడినే అమ్ముతాం.
ఒకటైతే ఇయ్యరు మీరు రైతులు కాబట్టి.
ఒక్కోటి కొని ఇస్తాము.
ఆహా, నచ్చిన రేటు వస్తే అది మాట్లాడచ్చు ఒక్కోటి కూడా.
ఒక్కోటి కొన.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
936.
936 75 46 లాస్ట్?
70.
70. రైట్. జబర్దస్త్ నా రెండు తీసే యువతలకు వస్తే. ఇవి అయిపోయినా తీసి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.